డోర్ ఓపెన్ చేసి మళ్ళీ ఫ్రిడ్జ్ డోర్ వచ్చి వెయ్యి డోర్ వేయరా kivi, ఫ్రిడ్జ్ డోర్ వేసి. నీకు ఫ్రిడ్జ్లో ఆ డబ్బాలతో నీకేం పని? పూలు నీకేలేమ్మా పూలు. రేపు పెడతాలే, రేపు స్కూల్కి పోయేటప్పుడు. ఇప్పుడు పెట్టినవి అన్నీ పెరికి పడేసినా కానీ మళ్ళీ నా పూలు చూసుకుంటున్నావా? రేపు పెడతాలే, రేపు పెడతాలే. అన్నీ డబ్బాలు పెట్టుమా, వాడిపోతాయి గాలికి kivi. అట్లా పెడతాలే, అట్లా పెడతాలే. డబ్బాలు పెట్టుమా, వాడిపోతాయి.
వద్దు.
ప్లీజ్ రా, కొడతా నేను
కొత్త.
kivi. డబ్బాలు పెట్టుమా,
బాయ్.
బాగుండాలి నీ హెయిర్ స్టైల్. నువ్వు డబ్బాలో పెట్టురా, మళ్ళా రాని కావాలంట అది. డబ్బాలు పెట్టుమా. హలో మేడం,
అది పోతున్నా.
గాడికి
అవలు.
వేస్ట్ అయితే వాడిపోతే అయితే
అవలు ఎందుకు పోతున్నా?
అవ్వాలి. యా అవ్వ అద్దా అవ్వ అన్నీ.
అవలు ఎందుకు పోతున్నా?